హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, నిన్న అయితే మాకు ఒక సంఘటన జరిగింది ఫ్రెండ్స్. ఆ సంఘటన ఏమనుకుంటున్నారా? మాకైతే నిన్న పిడుగు పడింది మా దగ్గరనే, ఇంచుమించు ఒక పది అడుగుల దూరంలోనే ఉంటుంది. ఆ పిడుగు అయితే చాలా గట్టిగా పడింది, చాలా గట్టిగా సౌండ్ వేసింది. మాకైతే మొత్తం చెవులంతా ఒక గంట రెండు గంటలు పని చేయలేదు. ఈ విధంగా మేమైతే చూసారు కదా, ఈ కాఫీ మొక్కలు రెండు చూసారు కదా, ఈ కాఫీ మొక్కలు, ఈ మిరియాలు, ఈ మిరియాలు, ఈ కాఫీ మొక్కలు బాగా చేయడానికి వచ్చాము. వచ్చి కొద్దిగా వర్షం పడుతుంటే ఇక్కడనే ఈ చెట్టు కింద గొడుగులు వేసుకొని ఉన్నాము. నిన్నప్పటికీ చూసారు కదా, ఈ పక్కనే అవి పడిపోయినాయి. ఆ చెట్టు చూపిస్తాను, చెట్టు చూపిస్తాను. ఏంటంటే ముందుగా ఈ వీడియో మొత్తం షేర్ చేయండి మీ ఫ్యామిలీకి అంతా. ఇలా వర్షం పడుతుంటే ఏ చెట్టు తొర్రల కింద కానీ, ఎక్కడ రాళ్ళు ఒరకల కింద కానీ ఎవరికి ఉండవద్దని చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా భయం వేసింది. ఇంకా మరి ఇంకా అంతే అయిపోయాం అనుకున్నాము, కానీ ఏ దేవుడు కాపాడిందో కానీ మాకు మొత్తానికి ఇక్కడైతే ఇక్కడ నుంచి సేఫ్గా ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయినా కూడా చాలా నాకైతే రెండు మూడు గంటల సేపు అలా చెవులు అయితే వినిపించలేదు, కళ్ళంతా బాడీ అంతా సేక్ వచ్చేసింది అనమాట. ఈ విధంగా మేము ఇక్కడ ఈ పనికైతే వచ్చాం, కానీ మాకు చాలా చాలా భయం వేసింది. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ కలుపు ఈ కలుపు తీయడానికి కోసమనే వచ్చాము. ఈ వేస్ట్ చెట్లు ఉంటాయి కదా, ఆ తీయడానికి కోసం వచ్చాము. నిన్న అయితే భారీగా వర్షం పడింది. ఆ వర్షం కారణంగా పిడుగు కూడా పడింది ఫ్రెండ్స్. పిడుగు కూడా మాకు ఒక పది అడుగుల దూరంలోనే పడింది. చూసారు కదా, ఇగో ఆ చెట్టే, ఆ చెట్టు చూసారు కదా, మొత్తం ఇక్కడ నుంచి కనిపిస్తుంది, మొత్తం విరిగిపోయింది అనమాట. విరిగిపోయిన కారణంగా మాకైతే మాత్రం మామూలుగా లేదు. అది విరిగిపోయిందో ఏమైపోయిందో ఇంకా మరి మేమైతే అయిపోయాం అనుకున్నాము. సరే ఫ్రెండ్స్, రండి చూపిస్తాను ఆ చెట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో అంతే రైతులకంతా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇలాంటి చెప్పలు కూడా ఊడి పడిపోయింది అనమాట. తొక్కలు, ఇది సిల్వర్ ఊకు తొక్కలు అనమాట. ఇది ఊడి పడిపోయింది. చూస్తారు కదా, ఈ చెట్టు చూడండి ఎంత బలమైన చెట్టు, మొత్తం ముక్కలైపోయి కిందన పడ్డింది పడింది. చూసారు కదా, ఆ పైన ఒక చెట్టు తిక్కిపోయింది. మొత్తం తొక్కలంతా ఏం లేవు ఫ్రెండ్స్. సార్ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగైతే పడిపోయింది. చూసారు కదా, మొత్తం అనమాట అన్నీను. ఈ చెట్టు మొత్తం కొలాప్స్ అయిపోయింది. లేకపోతే ఈ చెట్టుకు చాలా బాగా మిరియాలు కూడా ఎక్కుతుండే. చూసారు కదా, ఈ ఆకులు చూసారు కదా, ఇవి కూడా ఇలా కాలిపోయింది. ఇంకో రియల్గా చూపిస్తున్నా చూ చూడండి. మీరు ఏదో ఒక విధంగా అనుకుంటారు, కానీ మొత్తం కాలిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈ చెట్టు, అదిగోండి పైన తొక్కలు మొత్తం రాలిపోయింది. ఆ కొమ్మలు కూడా అలా పడిపోయింది అనమాట. మాకైతే చాలా భయం వేసింది.
కాబట్టి ఇలాంటి చెట్ల కింద ఉండాలంటే ఇప్పుడు నాకైతే చాలా భయం వేసిందిరా బాబు, మామూలు కాదు. ఇది చూసారు కదా, ఇది మిరియాలు కొత్తగా ఎక్కు ఎక్కిస్తున్నాం అనమాట. చూసారు కదా, మొత్తం ముక్కలు ముక్కలు విడి పడిపోయింది అనమాట నిన్న వర్షానికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి మొక్కలు వీడి పడిపోయింది. ఇది చూడండి, ఈ ఆకులు కూడా మాడిపోయింది. ఇది ఇక్కడదే ఈ లింక్ చూసారు కదా, ఇదిగో ఈ కాండం కూడా ఇలా మాడిపోయింది చూసారు కదా ఫ్రెండ్స్. ఇదిగో ఈ తొక్కలు కూడా ఇలా పడిపోయింది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట. చూసారు కదా, ఒక పిడుగుపాటు దెబ్బకి మొత్తం కొలాప్స్ అయిపోయింది ఈ చెట్టు. ఆ పక్క పక్క చెట్లంతా అయిపోయింది. ఇక్కడంతా చూసారు కదా, ఇవి కూడా మాడిపోయింది. ఇగో మొత్తం పిచ్చి ముక్కలంతా మాడిపోయింది. ఈ కాపి ముక్కలు మాత్రం ఉంది, బాగుంది కొద్దిగా. చూడండి, అది కూడా మధ్య మధ్య ఆకులు మాడిపోయింది అనమాట. ఇంత ప్రభావం జరిగిందనమాట ఒక్క పిడుగుపడడం వల్ల. సరే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఈ వర్షాకాలం అయితే ఏ ఎటువంటి వర్షం పడుతున్నా కూడా ఇలా చెట్ల దగ్గర కానీ, ఈ మాన్ తొర్రల దగ్గర కానీ, ఈ రాయల తొర్రల దగ్గర కానీ ఉండవద్దని రైతులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో మొత్తం కంపల్సరీ షేర్ చేయండి, అందరికి అందేటట్లు చూడండి. మా వీడియోకి లైక్ చేయకపోయినా పర్లేదు కానీ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి పై చెట్టు మొత్తం ఇరిగి తొక్కలు మొత్తం పడిపోయింది. నేనైతే ఉదయం తీస్తున్నాను అనమాట, కొద్దిగా ఎండ వచ్చేసింది. చూసారు కదా, చెట్టు మొత్తం తొక్కలతో మొత్తం పడిపోయింది అనమాట. ఇక్కడ పిడుగు పడింది ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ అయితే నిన్న అయిపోయింది అనుకున్నాము, కానీ దేవుడి దయ వల్ల మొత్తం మా అందరికీ కాపాడింది. జై శ్రీరామ్ అనుకొని చూసారు కదా, మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఈ చెట్లు అంతా ఇప్పుడు ఎదగాలంటే చాలా టైం పడుతుంది. ఈ చెట్టు మాత్రం మొత్తం పైన ఉండదు, మొత్తం చచ్చిపోతుంది ఈ చెట్టు. సిల్వర్ ఓకు ఒకసారి పిడుగు పడిందంటే ఇంకా దానికి వేరే ఆప్షన్ లేదు, అది చనిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.